Welcome to INB news. నేను రేవతి. ఖమ్మం కార్పొరేషన్ పరిధి 5వ డివిజన్ యుపిఎస్ కాలనీ ఖానాపురం హవేలీలో గల సంత్ శ్రీ సేవాలాల్ మహారాజ్ ఆలయనందు రాష్ట్ర అధ్యక్షులు బానోతు కిషన్ నాయక్ ఆధ్వర్యంలో సేవాలాల్ మహారాజ్ 285వ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ సేవాలాల్ మహారాజ్ గొప్ప సంఘ సంస్కర్త అని, గిరిజనుల వలస జీవితం నుండి స్థిర నివాసం ఏర్పాటు చేసుకోవడంలో, తండాలు నిర్మించడంలో, వ్యవసాయం చేయడంలో ప్రముఖ పాత్ర పోషించారని అన్నారు. ప్రజలందరూ ఎప్పుడూ ఐకమత్యంతో సోదరభావంతో మెలగాలని ఆశించిన వ్యక్తి అని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో 4వ డివిజన్ కార్పొరేటర్ దండా జ్యోతిరెడ్డి, రాధాకృష్ణ, ఉమారాణి, మణికంఠ నాయక్, సూర్యనాయక్, ఎం వీరన్న, బి కొండల్, మల్సూర్, వినోదబాయ్, లక్ష్మీబాయి, బిక్కుబాయ్, లలితాబాయ్ తదితరులు పాల్గొన్నారు.
అన్న సోమవారం. సంత తపస్వి రామరావు భగవాన్.
దేవతాభ్యో నమః.
చలో. खाली खाली ना। अरे मामा घाल रे, काई मामा घाल।
ఇది కొంచెం జాగ్రత్తగా.
मेरामा याडी ई सजवण पूजा सील, चक्कर, घी, गोळ, आज तार ध्वाळगुडीन मंजूर कर। మిత్రులారా, ఈరోజు సేవాలాల్ మహారాజ్ గారి జయంతి వేడుకలను ఖమ్మం ఖానాపురం యూపీహెచ్ కాలనీలో 5వ డివిజన్లో గల సేవాలాల్ మహారాజ్ భద్రకాళి దేవాలయంలో 285వ జయంతి వేడుకలను మా బంజారా కుటుంబాలతో ఘనంగా నిర్వహించుకుంటా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ 1739 ఫిబ్రవరి 15 అనంతపురం జిల్లా గొల్లలదొడ్డి భీమానాయక్ ధర్మణి మాతాలకు జన్మ పొందినటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్. కారణ జన్ముడు. ఏడుగురు అమ్మవార్లు సోదర భాషలో సప్తమాత్రికలు అన్న మా ఏడుగురు అమ్మవార్ల అనుగ్రహంతోని తులజా భవాని, కెంకాళి భవాని, మేరమ్మ యాడి, జ్వాలంగళ, కంకాళి, మేరమ్మ, తులజ, ఈ అమ్మవార్ల అనుగ్రహంతోని జన్మ తీసుకున్నటువంటి సేవాలాల్ మహారాజ్ బంజారాలకు ఆది గురువుగా, బంజారాలకే కాదు ఈ మానవాళికి గొప్ప సంఘ సంస్కర్తగా సేవాలాల్ మహారాజ్ జీవన ప్రక్రియను కొనసాగిస్తూ మనుషులందరూ ఐక్యతా భావంతోని కలిసి ఉండాలని చెప్పని, ముఖ్యంగా బిడారి వర్తకులుగా ఉండేటటువంటి గిరిజన సోదరులు, సంచార జీవులుగా ఉండేటటువంటి గిరిజన సోదరులు స్థిర నివాసం ఏర్పాటు చేసుకొని ఒక దగ్గర తాండాలుగా నంగరి నాయక్ కారోబారీ వ్యవస్థను ఏర్పాటు చేసినటువంటి మహనీయుడు సేవాలాల్ మహారాజ్. సేవాలాల్ మహారాజ్ అనేకమైనటువంటి అద్భుతాలను చేసినటువంటి మానవీయుడు. అటువంటి మహనీయుని తలుసుకోవడం ఇలా గిరిజనులే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రం, ఈ రాష్ట్రం ఏర్పడిన తర్వాత సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకలను ప్రభుత్వం అధికారికంగా చేస్తామన్నది. ఆ కొనసాగింపే మరలా ప్రభుత్వాలు మారిన ఈనాటి ముఖ్యమంత్రి గారు కూడా సెలవు దినం ఆప్షన్ హాలిడేని ప్రకటించి సేవాలాల్ మహారాజ్ జయంతి వేడుకల్ని నిర్వహిస్తా ఉన్నారు. అందుకు ప్రభుత్వాన్ని కూడా అభినందిస్తా ఉన్నాం. సేవాలాల్ మహారాజ్ గారు చెప్పినటువంటి సూక్తుల్ని బంజారాలే కాదు మానవాళి ప్రతి ఒక్కరు పాటించాల్సినటువంటి పద్ధతుల్లో ఉన్నవి. జీవహింస చేయరాదు, తోటి మానవులతో కలిసిమెలిసి ఉండాలి, అందరూ సమైక్యంగా ఉన్నప్పుడే ఎవరి సమస్యలనైనా మరొకరు పంచుకునేటటువంటి సద్భావంతో ఉండేటటువంటి ప్రయత్నాన్ని కొనసాగించమని చెప్పని, అది మానవాళికి ఎంతో ఉపయోగపడుతుందని చెప్పని, పశు పోషణ చేయాలని చెప్పని సేవాలాల్ మహారాజ్ మనుషులతోనే కాదు పశువులతోనే కూడా ప్రేమగా ఉండేటటువంటి గిరిజన జాతిని ఆశీర్వదించిన కారణంగానే ఆ మహనీయుని తలుచుకుంటూ ఈ రోజు 285వ జయంతిని ఖమ్మంలో జరుపుకుంటున్నందుకు గర్వపడతా ఉన్నాం. యావత్ తెలంగాణ రాష్ట్రమే కాదు, భారతదేశమే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి గోర్ బంజారా సోదరులందరికీ సేవాలాల్ మహారాజ్ గారి యొక్క 285వ జయంతి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. జై గిరిజన, జై సేవాలాల్, జై సేవాలాల్.
జై సేవాలాల్, జై సేవాలాల్.
శ్రీ సంత్ సేవాలాల్ గారి 285వ జయంతి సందర్భంగా ఈరోజు మన గిరిజన బిడ్డలు అంటే మేము కూడా వాళ్ళతో సమానమే. ఈరోజు ఈ పండగని ఎంతో ఉత్సవంగా గొప్పగా జరుపుకోవటం శుభసూచకం. ఈ సందర్భంగా మా గిరిజన సోదరి సోదరీమణులకు, మరి నా తమ్ముళ్ళకు, నా అన్నలకు, నా అక్కలకు, నా చెల్లెలకు అందరికీ సేవలో శుభాకాంక్షలు.